పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం అటవీశాఖ పరిధిలో సహజ గుగ్గిలం గుగ్గిలం వనం కొమరాడ మండలం మసిమండ ప్రాంతంలోని కప్పలాడ గ్రామం సమీపంలో సుమారు ఇరవై ఐదు హెక్టార్ పై విస్తీర్ణంలో చెట్లు ఉన్నాయి.
కప్పల
గత డెబ్బై ఐదు సంవత్సరాలకు ఉన్న ఈ కలప ప్రభు అటవీ శాఖ అధికారుల సంరక్షణ లేకపోవడం వల్ల అంతరించిపోతున్నాయి. ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న ఈ గుగ్గిలం తోటపై స్మగ్లర్లు వేటు పడుతూనే ఉంది. నాలుగు అడుగు నాలుగు అడుగుల మందం గల గుగ్గిలం చెట్లను నరికి ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ తరలించకపోతున్నారనేది ఆరోపణలు గత పది ఇరవై ఏళ్ళుగా వినబడుతూనే ఉంది. అయినా అటవీ శాఖ అధికారులు చేపడుతున్న చర్యలు శూన్యం. ఈ ఆటపై ఈ ఈ చర్యపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు చేపడతారని పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనులు కోరుతున్నారు.
సూరు కోటేశ్వర చెప్పు చెప్పర్లేదు.
వేలాది గుగ్గిలం సంపద అంతరించిపోతే సహజ సంపదని కాపాడే నాదుడెవడు. పర్యావరణ పరిరక్షణలో ఈ గుగ్గిలం సంపద విలువైనది. ఈ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత అటవీ శాఖ అధికారులకు ఉంది. ఈ ఈ కలప సంపదకు రక్షణ కోసం ఇక్కడ బిల్డింగ్ను కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ బిల్డింగులో ఉన్న నాదుడు లేడు. ఈ బిల్డింగు వృధాగా ఉంది. ఈ బిల్డింగ్లో వాచ్మెన్ నియమిస్తే కలప సంపదకు తరలించే అవకాశం ఉండదనే ఉద్దేశం మీద అధికారులే ఇక్కడ ఎవరిని నియమించలేదన్న ఆరోపణలు గిరిజనులు చేస్తున్నారు. ఈ వృక్షం చూడండి, ఎంత వృక్షం ఉందో. ఇలాంటి చెట్లు కొన్ని వేల సంఖ్యలో ఉండవలసిన చెట్లు వందల సంఖ్యలు తగ్గిపోయడం వెనక అటవీ శాఖ అధికారుల బాధ్యత ఎక్కువ. ఇప్పటికైనా ఈ గుగ్గుల సంపదను పరిరక్షించే చర్యలను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపడతారని గిరిజనులు, ఈ ప్రాంతంలో నివసించే గిరిజనులు చెప్తున్నారు.